Nellore నగరంలోని నెక్లెస్ రోడ్ గణేష్ నిమజ్జనం ఘాట్ నందు భక్తులతో కళకళలాడింది. అందులో భాగంగా విక్రమ సింహపురి ఉత్సవ సమితి, కార్పొరేషన్ పోలీసు వారు ఎటువంటి అసౌకర్యాలు భక్తులకు జరగకుండా భద్రతతో కట్టుదిట్టమైనటువంటి చర్యలను తీసుకోవడం జరిగింది. నిమజ్జనకు వచ్చిన భక్తులు సౌకర్యార్థం నీటి వసతి, ప్రసాదాల వితరణ స్టాల్స్, నిమజ్జన సమయంలో మోనిటరింగ్ చేసేందుకు ప్రత్యేక డ్రోన్లను ఏర్పాటు చేశారు. దానికి సంబంధించిన అధికారులు అంతా కూడా ఈ పర్యవేక్షణ చేస్తూ ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించారు. అనంతరం విక్రమ సింహపురి గణేష్ ఉత్సవ కమిటీ చైర్మన్ ఫిట్టి సత్యనారాయణ మీడియాతో మాట్లాడారు. ఈ విజువల్స్ మీకు అందిస్తుంది 7TV channel Nellore. మీకు గాని వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ క్లిక్ చేయండి.
విక్రమసింహపురి గణేష్ ఉత్సవ సమితి అధ్యక్షుడు సత్యనారాయణరావు మాట్లాడుతున్నాను. ఈరోజు ఏర్పాట్లన్నీ బ్రహ్మాండంగా ఉన్నాయి. వినాయక చవితికి సంబంధించి ప్రతి ఒక్కరు కూడా ఈ ఏర్పాట్లు చూసి చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇది కార్పొరేషన్ వాళ్ళు అయితేమి, మన పోలీస్ శాఖ ఎస్పీ గారు అయితేమి, కలెక్టర్ గారు అయితేమి, మన కమిషనర్ గారు అయితేమి, తర్వాత మన ఈ కార్పొరేషన్ సిబ్బంది నిత్యము పొగలనక రేయనక కరెంటు విద్యుత్ దీపాల అలంకరణ అయితేమి, నెక్స్ట్ ఇంకోటి పారిశుద్ధ్యం అయితేమి, నెక్స్ట్ వచ్చి ఏంటంటే ఇక్కడికి వచ్చి వాటర్ సదుపాయం, ప్రసాదాల కౌంటర్లు ఏర్పాటు చేయటం, భక్తులందరికీ కూడా సిస్టమేటిక్గా ఏ ఇబ్బంది లేకుండా అందరికీ కూడా అన్ని వస్తువులు ఏర్పాటు చేశారు. ఈ యొక్క డిపార్ట్మెంట్లు విద్యుత్ శాఖ అయితేమి, కార్పొరేషన్కి అయితేనేమి, పోలీస్ శాఖ అయితేమి, రెవెన్యూ శాఖ అయితేమి, వీళ్ళందరికీ కూడా ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుకోవాలా. ముఖ్యంగా ఏంటంటే మాకన్నా ముందుండి మన రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారు వచ్చి పర్యవేక్షించి, పొద్దున సాయంత్రం పర్యవేక్షించి దీనికి కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా చక్కగా అందరు అధికారులు పురమాయించి చాలా చక్కగా చేయిస్తున్నారు. దీనికి ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా మంత్రి నారాయణ గారు కూడా దీనికి కావాల్సిన ఏర్పాట్లన్నీ కమిషనర్ గారికి చెప్పి అన్ని ఏర్పాట్లు చక్కగా చేయిస్తున్నారు. కాబట్టి వీళ్ళందరికీ కూడా మా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని మన భక్తులందరూ, నెల్లూరులో జరుపు వినాయక భక్తులందరూ కూడా చక్కగా ఉపయోగించుకొని శాంతియుతంగా అందరూ కూడా ప్రశాంతంగా, సంతోషంగా, ఆహ్లాదకరంగా ఈ యొక్క కార్యక్రమాన్ని జరుపుకోవాలని అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.
నిమజ్జన ఘాట్లో ఇప్పుడు ప్రస్తుతానికి అన్ని సౌకర్యాలు భక్తులకు ఏర్పాటు చేశారు. సో ఈ నిమజ్జన అనేది ఎంత టైం వరకు జరగద్ది? ఈ సౌకర్యాలు ఎప్పుడు వరకు ఉంటాయి?
నిమజ్జనము ఈ రోజు నుంచి స్టార్ట్ అయింది. ఈ రోజు ఏంటంటే ఓన్లీ మన ఇళ్లల్లో ఉండే వినాయకుడిని మాత్రమే తీసుకొని వచ్చి అందరూ వాళ్ళ యొక్క కుటుంబ సభ్యులతో వచ్చి ఈ యొక్క వాతావరణాన్ని ఆనందపడుతూ వాళ్ళు వచ్చి నిమజ్జనం చేస్తున్నారు. ఈ రోజు మాత్రం ఏంటంటే ఈ యొక్క చిన్న వినాయకుడిని మాత్రమే నిమజ్జనం చేస్తారు. మూడో రోజు అంటే 9వ తేదీ మాత్రం పెద్ద వినాయకుడిని కొంతమందిని చేస్తారు. కానీ మా విక్రమసింహపురి గణేష్ ఉత్సవ సమితి ఏంటంటే మనలో ఐక్యతా భావాన్ని పెంపొందించేదానికి అందరూ కూడా ఏంటంటే ఐదో రోజు చేయాలని చెప్పి నిర్ణయం చేశారు. చాలా మంది వినాయకులు కూడా అందరూ మండపంలో నిర్వహించే వినాయకులు అందరూ కూడా ఈ రోజు మాకు అందరూ సంఘీభావం తెలిపారు. ఆ రోజు శోభాయమానంగా 3 గంటలకి, మధ్యాహ్నం 3 గంటల నుంచి స్టార్ట్ అవుద్ది. నెల్లూరులో ఉండే వినాయక మండపాలన్నీ కూడా ఐదో రోజు 3 గంటలకి స్టార్ట్ అవుతాయి. ఆ రోజు చాలా ఆహ్లాదకరంగా, ఆనందంగా ఉంటుంది. అందరూ కూడా యువకులకి వినాయక మండపాలు నిర్వహించే మన కార్యకర్తలు అందరికి కూడా నేను చెప్పేది ఏంటంటే అందరూ కూడా భక్తి భావంతో శుద్ధంగా వచ్చి ఆ యొక్క కార్యక్రమంలో పాల్గొనాలని, అంతేగాని నేను మత్తు మందులు కానీ, మత్తు పానీయాలు కానీ, అశ్లీల సంఘటనలు కానీ ఎటువంటి వాటికి కూడా తావివ్వకుండా అందరూ ఐకమత్యంగా ఈ యొక్క పండుగ జరుపుకోవాలని చెప్పని, కులమతాల భేదం లేకుండా అందరూ స్నేహభావంతో, ఈ భక్తి భావంతో ఈ యొక్క కార్యక్రమం జరుపుకోవాలని అందరూ తెలియజేస్తున్నారు.
నిమజ్జన ఘాట్లో ఏర్పాటు చేసినటువంటి
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.